హలో అండి, నా పేరు రమ. నేను జగతి ఫౌండేషన్ అనే ఎన్జిఓలో మ్యాథ్ ట్యూటర్గా వర్క్ చేస్తున్నాను. ఈ వీడియోస్ వచ్చేసి ఫౌండేషన్ తరపున మనము ఎవరైతే తెలంగాణ స్టేట్ సిలబస్ ఫాలో అవుతున్నారో ఆ పిల్లల కోసం చేయబడుతున్నాయి. సో ఇప్పుడు ఈ videos 7th class syllabus focus చేస్తుంది. సో దాని భాగంగానే ఇప్పుడు మనం ఫస్ట్ చాప్టర్ పూర్ణ సంఖ్యలు అనేది డిస్కస్ చేద్దాం. పూర్ణ సంఖ్యలు అంటే ఇంగ్లీష్లో integers అంటాం, రైట్? సో ఇవన్నీ మీరు ఆల్రెడీ 6th క్లాస్లో నేర్చుకొని ఉంటారు పూర్ణ సంఖ్యలు. సో ఇది తెలుసుకునే ముందర మనము రెగ్యులర్ గా డైలీ లైఫ్ లో నిజ జీవితంలో ఏం యూజ్ చేస్తాం? మనం కొన్ని నంబర్స్ యూజ్ చేస్తాం. లైక్ కూరగాయల దగ్గరికి వెళ్ళినప్పుడు 10 రూపాయలు డబ్బులు ఇస్తాము, లేకపోతే నా దగ్గర ఒక 20 చాక్లెట్లు ఉన్నాయి, 30 బిస్కెట్లు ఉన్నాయి, ఇలా నంబర్స్ మనకు తెలియకుండానే వాడేస్తూ ఉంటాం. ఈ నంబర్స్ అన్నిటికీ మనం ఒక పేరు ఇచ్చాం. సో లెక్కించే సంఖ్యలు లేదా సహజ సంఖ్యలు, రైట్? ఇవన్నీ 1 2 3 ఇలా స్టార్ట్ అయ్యి ఇన్ఫినిటీ అనంతం వరకు ఉంటాయి. సో 1 2 3 నుంచి స్టార్ట్ అవుతాయి. వీటిని సహజ సంఖ్యలు లేదా లెక్కించే సంఖ్యలు అంటాం. ఇంగ్లీష్ లో అయితే వీటిని natural numbers అంటాం, రైట్? నేను ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు కవర్ చేస్తానండి. సో that English లో కూడా మనకి ఇవి ఇంపార్టెంట్ తెలుసుకోవడం. రేపు పొద్దున్న మీరు 10th class తర్వాత ఇంటర్ ఆర్ డిగ్రీ వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ లో చాలా యూస్ చేస్తాం. So will cover both of them. Natural numbers or సహజ సంఖ్యలు. నెక్స్ట్ ఇప్పుడు 1 2 3 నుంచి స్టార్ట్ అయ్యాయి. 0 ఏమైందండి? 0 కూడా ఒక నంబరే కదా. సో ఇప్పుడు 0 1 2 3 నుంచి స్టార్ట్ చేద్దాం, రైట్? ఈ 0 యాడ్ చేసేసరికి సహజ సంఖ్యలకి ఏమవుతుంది? అది పూర్ణాంకాలు. పూర్ణాంకాలు అంటే ఇంగ్లీష్ లో whole numberes అంటాం, రైట్? జస్ట్ natural numbers, సహజ సంఖ్యలకి 0 0 యాడ్ చేస్తే అవి whole numbers అవుతాయి, పూర్ణాంకాలు, రైట్? ఇక్కడ వరకు క్లియరా? ఓకే. ఇంకొకటి ధన సంఖ్యలు రుణ సంఖ్యలు అని విన్నారా? గుర్తుందా 6th class లో విన్నవి? సో ఇవి అర్థం చేసుకోవాలంటే మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, like shopping complex. Okay, shopping complex అంటేనే అందరికి ఏం గుర్తొస్తుంది? ఫుడ్ ఫస్ట్ వచ్చేది. నెక్స్ట్ గేమ్స్, వెళ్తే ఏమేమి గేమ్స్ ఆడదాము అని ఫ్రెండ్స్ తో ముందే డిస్కస్ చేసుకొని వెళ్తారు. నెక్స్ట్ థియేటర్స్, సినిమాలు, ఫుడ్, గేమ్స్ ఇవన్నీ ఆలోచిస్తారు కదా. సో ఈ షాపింగ్ ఎగ్జాంపుల్ తీసుకొని షాపింగ్ మాల్ ఎగ్జాంపుల్ తో ధన సంఖ్యలు అండ్ రుణ సంఖ్యలు అంటే అర్థం చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి 0 are ground floor అని ఉంటది, ఓకేనా? దాని తర్వాత first floor, second, third, fourth, right?
సో ఫోర్త్ ఫ్లోర్లో మేబీ సినిమాస్ తీసుకోండి, సినిమాస్ ఉంటాయి. థర్డ్ ఫ్లోర్లో ఫుడ్, సెకండ్ లైక్ గేమ్స్ అనుకుందాం. ఎస్, మెయిన్ మర్చిపోయాం మనం, first floor shopping. Shopping mall అంటేనే షాపింగ్ కదా, సో షాపింగ్. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయంటే చాలా మంది వస్తుంటారు మాల్స్ కి. మనకు ఆ మాల్స్ కి వచ్చినప్పుడు పార్కింగ్ ఏరియా అనేది మనకి ఇబ్బంది అవుతుంది కదా, అందరూ టూ వీలర్స్ లేకపోతే కార్లలో వస్తుంటారు. సో పార్కింగ్ కోసం ఏం చేశారంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్ వదిలేసి ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఐదర్ పార్కింగ్ కి యూస్ చేసుకోవచ్చు, లేకపోతే వేరే పర్పస్ ఏదైనా రెండింటికి వాడచ్చు. సో కింద అనేది సెల్లార్ ఫ్లోర్స్ అని కన్స్ట్రక్ట్ చేశారు. సెల్లార్ అంటే కింద. So like C1, C2, C3 అని పెట్టుకుంటాం. మీరు షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు ఒక లిఫ్ట్ చూస్తాం కదా, ఆ లిఫ్ట్ లో ఎలా ఉంటాయి మనకి 1 2 3 బటన్స్ ఉంటాయి కదా ప్రెస్ చేయడానికి. సో మనం గ్రౌండ్ ఫ్లోర్ లోకి ఎంటర్ అవుతాం. This the ground floor. ఇక్కడ నుంచి ఎంటర్ అయితే మనం సినిమా ఫుడ్ వెళ్ళాలంటే పైకి వెళ్ళాలి. లైక్ లిఫ్ట్ లో suppose games second floor press చేస్తాం. అదే పార్కింగ్ ఫస్ట్ మనం పైకి వెళ్ళే ముందర పార్కింగ్ చేసుకోవాలి కదా మన vehicle. So C1, C2, C3 అక్కడ మనకి ఏది ఫిల్లింగ్ ఏది గ్యాప్ ఉంటే అటు వెళ్ళిపోతాం. లైక్ C1 లో పార్క్ చేసాం మన వెహికల్, సారీ C2. C2 అనేది సెకండ్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ కింద 1 2 3 C4 కూడా పెట్టుకుందాం. లైక్ 4 ఫ్లోర్స్ ఉన్నాయి మనకి. ఎక్కడ? గ్రౌండ్ కింద, గ్రౌండ్ పైన కూడా 4 ఫ్లోర్స్. సో ఇవన్నీ పార్కింగ్, ఇవన్నీ వేరే వేరే పనులకి. సో ఈ పైన ఉండే నంబర్స్ అన్నిటిని మనము ధన సంఖ్యలు లేదా positive numbers అంటాం. పాజిటివ్ integers విన్నారు కదా, పాజిటివ్ అనేది. ఈ కింద ఉండే నంబర్స్ ఈ మధ్యలో 0, ఇది వదిలేయండి 0. ఇది రుణ సంఖ్యలు అంటే negative numbers. సో ఇది 0 కంటే కింద ఉన్నాయి కాబట్టి దీని వాల్యూ 0 కంటే తక్కువ. లైక్ ఇప్పుడు C1 అనేది మనము ఇంకా నీట్గా అర్థం కావాలంటే వీటికి -1, -2, -3, -4, 0 కింద ఉన్నాయి కాబట్టి మైనస్ సింబల్ తో రిప్రజెంట్ చేస్తాం. సో -1 ఫ్లోర్కి వెళ్ళాలి, లేకపోతే -2 second floor in the cellar అని అంటాం. అంటే ఇవన్నీ మైనస్ నంబర్స్, ఎందుకు 0 కంటే తక్కువ ఉన్నాయి. సో వాటి పరిమాణం కూడా వాల్యూ కూడా 0 కంటే తక్కువే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పైకి 0 కంటే ఎక్కువ ఉన్నట్టు దీని వాల్యూ. సో ఇప్పుడు 2 అంటే 0 కంటే అబోవ్, ఎన్ని లెవెల్స్? 2 levels above. -2 అంటే 0 కంటే 2 లెవెల్స్ కింద. సో 0 కంటే దీని negative numbers రుణ సంఖ్యలు వచ్చేసి పరిమాణం తక్కువ, ధన సంఖ్యలు పరిమాణం ఎక్కువ, దీని వాల్యూ ఎక్కువ, దీని వాల్యూ తక్కువ, 0 మధ్యలో ఉంటుంది, రైట్? ఇప్పుడు వీటిని ధన సంఖ్యలు రుణ సంఖ్యలు అని పిలుస్తాం. Like positive numbers, negative numbers English లో. ఇప్పుడు పూర్ణ సంఖ్యలు, పూర్ణ సంఖ్యలు వచ్చేసి మన చాప్టర్. పూర్ణ సంఖ్యలు అంటే ఇంగ్లీష్ లో integers. సో integers అంటే ఏంటి ఉండాలి మనకి?
integers లో పూర్ణాంకాలు ప్లస్ రుణ సంఖ్యలు. పూర్ణాంకాల్లో ఏముంటాయి మనకి? 0 నుంచి స్టార్ట్ అవుతాయి, అంటే whole numberes ఉంటాయి. ప్లస్ రుణ సంఖ్యలు అంటే -1, -2 negative numbers start అవుతాయి. సో ఈ సముదాయాన్ని మనము పూర్ణ సంఖ్యలు లేదా integers అంటాం. ధన సంఖ్యలు అయితే పాజిటివ్ integers, రుణ సంఖ్యలు నెగటివ్ integers. వీటినేమో మనం మైనస్ సింబల్ తో రిప్రజెంట్ చేస్తాం రుణ సంఖ్యలు. ధన సంఖ్యలు అంటే ప్లస్ అన్నమాట. సో ప్లస్ పెట్టినా పెట్టకపోయినా కూడా అవి ధన సంఖ్యల కిందనే వస్తాయి, రైట్? ఇప్పుడు 0 మధ్యలో ఉంది. ఈ 0 ఏంటి అసలు? What is the importance of zero? అసలు 0 ఎక్కడ యూజ్ చేస్తాం, అసలు ఏంటి 0? సో 0 అనేది దానికి వాల్యూవే లేదు. సో ఇది పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు, అంటే అది ధన సంఖ్య కాదు, రుణ సంఖ్య కాదు. ఇది ఇంపార్టెంట్. ఇది బిట్స్ లో ఇస్తారు. 0 ధన సంఖ్యనా రుణ సంఖ్యనా అని అంటారు. సో అది ధన సంఖ్య కాదు, రుణ సంఖ్య కాదు. ఈ 0కి వాల్యూ లేదు, కాకపోతే మనం పెట్టే సందర్భాన్ని బట్టి వాల్యూ ఉంటుంది. సపోజ్ 1 పక్కన 0 పెడితే 10, 10. అదే 1 0 1 ముందర 0 పెడితే 1. కొన్ని మనం సీరియల్ నంబర్స్ నోటీస్ చేస్తుంటాం, 01 02 అని, లైక్ మీ స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్ లో కూడా రాస్తుంటారు 01 02 అని. అవేంటి? జస్ట్ 1 2 3. 0 పెట్టినా ముందు వాల్యూ ఏం లేదు. అదే ఇక్కడ నంబర్ తర్వాత పెడితే 0కి వాల్యూ మారిపోతుంది. 1 పెడితే 10, 100, 1000 అలా మారుతూ వస్తుంది. సో 0 పెట్టే సందర్భాన్ని బట్టి వాల్యూ ఉంటుంది. మీకు తెలుసా ఫస్ట్ 0 ఎవరు కనుక్కున్నారో? ఆలోచించండి వీడియో అయిపోయేలోపు. ఓకే, ఇప్పుడు ఈ రుణ సంఖ్యలు అనేది ఒకటి ఉంది కదా మన దగ్గర. ఈ రుణ సంఖ్యలు ఫస్ట్ ఎవరు యూజ్ చేశారు గెస్ చేయగలరా? లైక్ పాత సెంచురీస్ లో ఇండియన్స్ అండ్ చైనీస్ ఈ రెండు కంట్రీలే ఫస్ట్ యూజ్ చేసింది రుణ సంఖ్యలు, negative numbers. తర్వాత మన ఇండియాలో బ్రహ్మగుప్తా అనే మ్యాథమెటిషియన్ వచ్చేసి ఆ negative numbers కి రూల్స్ అవన్నీ డిసైడ్ చేసింది ఆయనే. ఓకే, సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఎక్సర్సైజ్ లోకి ఎంటర్ అవుదాం. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్కి వెళ్ళే ముందర ఫస్ట్ ఈ సంఖ్యా రేఖ అనేది తెలుసుకుందాం. సంఖ్యా రేఖ అంటే ఇంగ్లీష్ లో number line. So number line లో మనం ఫస్ట్ మనకి స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి 0, ఇది బేస్. 0 తర్వాత 1 2 3 4 5 6 అలా ఇన్ఫినిటీ వరకు. ఈ నంబర్ లైన్ కి కూడా ఎండ్ ఉండదు, అనంతం. ఇక్కడ కూడా ఇన్ఫినిటీ అంటే ఒక వైపు ఏమో 0కి ఎడమ వైపున రుణ సంఖ్యలు, 0కి కుడి వైపున ధన సంఖ్యలు ఉంటాయి. సో ఇప్పుడు ఈ నంబర్ లైన్ లో ఈ 0 అనేది నైదర్ పాజిటివ్ నార్ నెగటివ్, అది రుణ సంఖ్య కాదు ధన సంఖ్య కాదు, ఇందాకే ఆల్రెడీ చెప్పుకున్నాం ఇది. సో 0కి తర్వాత కుడి వైపున వచ్చే వాటి పరిమాణం ఎక్కువ ఉంటుంది, 0కి ఎడం వైపు వచ్చే పరిమాణం తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఫస్ట్ చాప్టర్లో పేజ్ నెంబర్ 3, ఫస్ట్ పేజే ఈ చాప్టర్లో. లైక్ ఈ నంబర్ లైన్ బేస్ మీద కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి చూద్దాం. పై సంఖ్యారేఖపై గుర్తించిన సంఖ్యలలో గరిష్ట పూర్ణ సంఖ్య ఏది? సో ఈ నంబర్ లైన్లో గరిష్ట పూర్ణ సంఖ్య, పూర్ణ సంఖ్యలు అంటే ఏంటివి మనకి? Integers, పాజిటివ్ నెగటివ్, లైక్ ఆ రెండు కలిపి ధన రుణ కలిపి పూర్ణ సంఖ్యలు అంటాం. దీంట్లో గరిష్ట, గరిష్ట అంటే ఏంటి? ఎక్కువ. సో ఈ నంబర్ లైన్లో ఎక్కువ పరిమాణం ఉండేది ఏ నంబర్, ఏ సంఖ్య? ఇదే కదా 6. సో 0 కంటే ఎక్కువ ఉంది, 0కి కుడి వైపున ఉన్నాయి, ప్లస్ 1 2 3లలో కంపేర్ చేస్తే మనకి 6 అనేది ఎక్కువ. సెకండ్ క్వశ్చన్, పై సంఖ్యారేఖపై గుర్తించిన సంఖ్యలలో కనిష్ట పూర్ణ సంఖ్య ఏది? సో కనిష్ట అంటే తక్కువది, చాలా తక్కువది, లీస్ట్ ఇంగ్లీష్లో. సో లీస్ట్ అంటే మనం ఏంటి? 0 is the least. ఇక్కడ నుంచి 0 కంటే కింద అంటే ఇంకా లీస్ట్. సో 0 కంటే కింద వెళ్ళాలి, I mean ఎడం వైపు వెళ్ళాలి. సో కనిష్ట అంటే ఇది. దీంట్లో సారీ ఇక్కడ -1 మర్చిపోయాం మనము. -1, -2, -3, 4 ఇలా -6 అనేది చాలా తగ్గుతూ వస్తుంది వాల్యూ. సో కనిష్ట వాల్యూ అంటే ఇది -6, ఇది కనిష్ట, ఇది గరిష్ట. నెక్స్ట్ క్వశ్చన్, -3 కన్నా -3 కన్నా 1 పెద్దదేనా, ఎందుకు? సో -3 ఎక్కడుంది నంబర్ లైన్ లో? ఇక్కడ ఉంది. దీనికంటే 1 పెద్దదేనా చెప్పండి. 0 పక్క 0కి ఎడం వైపు ఉన్నవన్నీ వాల్యూస్ తక్కువ అని ఆల్రెడీ చెప్పుకున్నాం. సో -3 కంటే 1 పెద్దది, ఎందుకంటే 0కి కుడి వైపున ఉంది, 0 కంటే ఎక్కువ దీని వాల్యూ కాబట్టి -3 కంటే 1 పెద్దది. నెక్స్ట్ -3 కన్నా -6 పెద్దదేనా? సి ఇప్పుడు -3 ఇక్కడ ఉంది, -6 ఇక్కడ ఉంది. పిల్లలు ఇక్కడే తప్పు చేస్తారు. 3 కంటే ఓకే వాల్యూ 6 పెద్దది కదా అని చెప్పేసి -6 ఆన్సర్ రాస్తారు. ఎస్, 3 కంటే 6 పెద్దది, కాకపోతే -3కి -6కి కంపేర్ చేస్తే -3 మనకి 0కి దగ్గరలోనే ఉంది, -6 అనేది ఇంకా వెనక్కి ఉంది. సో -6 చిన్నది, -3 పెద్దది. కన్ఫ్యూజ్ అవ్వద్దండి పిల్లలు, 3 చిన్నది, 6 పెద్దది. బట్ అదే రుణ సంఖ్యల్లో వస్తే -3నే పెద్దది, -6 చిన్నది. 4, 6, -2, 0, -5లను ఆరోహణ క్రమంలో అమర్చండి. సో ఏమిచ్చారు నంబర్స్ మనకి?
4 6 -2 0 -5. ఆరోహణ క్రమము అంటే అసెండింగ్ ఆర్డర్ ఇంగ్లీష్లో, అంటే చిన్న నుంచి పెద్ద, అంటే ఇంక్రీజ్ అవ్వడం, పెరుగుతూ ఉంటుంది దాని వాల్యూ. సో ఫస్ట్ వాల్యూ వచ్చేసి మనకేంటి, లీస్ట్ వాల్యూ నుంచి పెద్ద, కనిష్ట వాల్యూ నుంచి గరిష్ట వాల్యూకి వెళ్ళాలి. దీంట్లో కనిష్ట వాల్యూ ఏది? ఖచ్చితంగా రుణ సంఖ్యలే కనిష్ట వాల్యూస్. సో దీంట్లో మళ్ళీ మనకు రెండు ఉన్నాయి, -2 -5. ఈ రెండిట్లో ఏది చిన్నది? -2నా -5? -5. ఎందుకంటే -2కి ఇది ఇంకా -5 ఇంకా ఎడమ వైపున ఉంది కాబట్టి వాల్యూ పరిమాణంలో -5 చిన్నది. సో ఫస్ట్ -5 వస్తుంది, తర్వాత -2 అయిపోయినాయి, రుణ సంఖ్యలు అయిపోయినాయి. దాని తర్వాత వచ్చే నెక్స్ట్ వాల్యూ ఏంటి? 0. ఓకే, 0 తర్వాత మనకు ఉండేది ఏంటి? ఈ రెండే, 4 6. సో ఆబ్వియస్ గా మనకి 4 6, 0 కంటే 4 పెద్దది, 4 కంటే 6 పెద్దది, 0 కంటే -2 చిన్నది, -2 కంటే -5 ఇంకా చిన్నది. Sixth question, 0 1 0 1 0 -1. ఈ మధ్యలో భేదం ఏంటో సంఖ్యారేఖను ఉపయోగించి పోల్చండి. సో ఇప్పుడు 0 ఫస్ట్ ఇది తీసుకుందాం, 0 1. మనకి ఇక్కడ 0 ఉంది, 1 ఉంది. సో ఇది 0 నుంచి 1 డిఫరెన్స్. దీని మధ్యలో తేడా ఎంత ఉంది మనకి? 1. ఇప్పుడు ఈ 0 -1 అంటే 0 ఇక్కడ ఉంది, -1 ఇక్కడ ఉంది. సో ఈ రెండింటి మధ్యలో తేడా 0 నుంచి -1, ఇది కూడా తేడా 1. చూడండి, 0 నుంచి 1 అంటే ఒక ప్లేస్ మనం వెళ్తున్నాం, సో ఒకటి తేడా. ఇటు నుంచి ఏమంటే ఇది కుడి వైపున వెళ్తున్నాం. అదే -1 అంటే 0 నుంచి ఎడం వైపున ఒక ప్లేస్ ఎడం వైపుకి వచ్చేస్తాం. సో తేడా వచ్చేసి రెండు ఒకటే, అంటే దాని వాల్యూ మాత్రం రెండు ఒకటే. కాకపోతే ఇది కుడి వైపున మారుతున్నాం, ఈ -1 వచ్చేసి మనం ఎడం వైపుకి మారుతున్నాం, అది తేడా. బేసిక్ గా రెండు ఆపోజిట్ డైరెక్షన్స్ లో వెళ్తున్నాం, వ్యతిరేక దిక్కులో వెళ్తున్నాం. సో నెక్స్ట్ మనం వచ్చేసి అభ్యాసం 1 అంటే ఎక్సర్సైజ్ 1.1. ఈ 1.1 క్వశ్చన్స్ చూద్దాము. సో పేజ్ నంబర్ 4 మనకు దీంట్లో కింది సంఖ్యారేఖపై 0 చుట్టబడిన సంఖ్యలలో పెద్ద చిన్న సంఖ్యలను రాయండి. సో వాళ్ళు ఇచ్చినది ఏంటి మనకి -3 సర్కిల్ చేశారు, 2.
ఓకే, దీంట్లో పెద్ద చిన్న ఏంటి? ఫస్ట్ మనకి ఇది కన్ఫ్యూజ్ అయ్యే ముందర 0 మనది ఫస్ట్ బేస్ పాయింట్. 0 కంటే ఎక్కువ ఉంటే నంబర్స్ వాల్యూ ఎక్కువ పరిమాణం, 0 కంటే తక్కువ ఉన్నవన్నీ చిన్నవి, 0 కంటే కుడివైపున ఉన్నవన్నీ పెద్దవి, ఎడం వైపున ఉన్నవన్నీ చిన్నవి. సో మనకు 0 చుట్టింది, సర్కిల్ చేసింది 3 and 2. 3లో పెద్దదేది చిన్నదేది? పెద్దదేంటి? 0 కంటే కుడి వైపున ఉన్నవి 0 కంటే పెద్దవి, సో ఇది పెద్దది. 0 కంటే ఎడం వైపున ఉన్నది చిన్నది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. కింద ఇచ్చిన పూర్ణ సంఖ్యల జతల మధ్య గల అన్ని పూర్ణ సంఖ్యలను రాసి వాటిలో కనిష్ట గరిష్ట సంఖ్యలను తెలపండి. సో సెకండ్ క్వశ్చన్ చూడండి అందరూ. ఈ వీడియో పాస్ చేసుకొని క్వశ్చన్ చదివిన తర్వాత మళ్ళీ వీడియో ఆన్ చేసుకొని చూడండి. సో ఫస్ట్ ఇచ్చింది మనకేంటి? -5 -10. సో ఇప్పుడు ఇది జత రెండు ఉన్నాయి కాబట్టి ఈ జతలో కొన్ని నంబర్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ 3 -3 2 ఉంది కదా, ఈ రెండింటి మధ్యలో కొన్ని నంబర్స్ ఉన్నాయి కదా, సో ఈ నంబర్స్ మనం కనిపెట్టాలి. దాంట్లో కనుక్కున్న తర్వాత గరిష్ట కనిష్ట సంఖ్యలను తెలపాలి. సో ఫస్ట్ -10 స్టార్ట్ అయింది అంటే ఏంటి ఇక్కడ -7 -8 ఇలా ఉంటుంది. సో రాసుకుందాం -10, తర్వాత -9 -8 -7 -6 -5. సో ఎక్కడి వరకు ఆపాలి మనం? -5 5 వరకే ఇచ్చారు వాళ్ళు కదా. సో దీంట్లో ఈ -10కి -5కి మధ్యలో ఉన్న నంబర్స్ ఏమో ఇవి. దీంట్లో కనిష్ట గరిష్ట నంబర్స్ చెప్పాలి. సో మనకి ఇవి వదిలేసేయాలి, వాళ్ళు ఇచ్చిన జత వదిలేసేయాలి. సో అంటే ఈ 4 నంబర్స్ లో కనిష్ట గరిష్ట. సో కనిష్ట అంటే లీస్ట్, లీస్ట్ అంటే 6 అని ధన సంఖ్యలు అయితే 6, I mean కనిష్ట. రుణ సంఖ్యలు అయితే -6 పెద్దది, -9 చిన్నది. సో -6 పెద్దది, -9 చిన్నది. ఓకేనా? 0 కంటే -9 చాలా దూరంలో ఉంది, ఎడమ వైపున ఉన్నాయి. సో -9 చిన్నది, -6 దగ్గరగా ఉంది 0కి. సో -6 పెద్దది. ఇలా మనం వెళ్తూ ఉంటే వాల్యూ తగ్గిపోతూ ఉంటుంది. 0కి కుడి వైపున వెళ్తూ ఉంటే వాల్యూ పెరుగుతూ ఉంటుంది. అదే గుడ్డి గుర్తు. 0కి కుడి వైపున పెరుగుతూ ఉంటుంది వాల్యూ, 0కి ఎడం వైపున తగ్గుతూ ఉంటుంది వాల్యూ. తగ్గుతూ ఉంటుందంటే -1 కంటే -2 చిన్నది, ఇది -3 ఇంకా చిన్నది, అలా చిన్నది తగ్గుతూ ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ నేను చెప్పాను. సెకండ్ క్వశ్చన్ 3 -2, థర్డ్ది -8 5. ఈ రెండు మీరు హోంవర్క్గా ట్రై చేయండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, కింది పూర్ణ సంఖ్యలను ఆరోహణ క్రమంలో రాయండి. ఆరోహణ క్రమం అంటే బ్రాకెట్లు ఇచ్చారు చూడండి మనకి, చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్య, ascending order in English. So first ఇచ్చింది మనకేంటి? -5 2 1 -8. ఇవి జాగ్రత్తగా వినండి, ఇవి చేస్తే మీకు వాల్యూ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇలాంటి క్వశ్చన్స్ ఎన్ని ఇచ్చినా కూడా సాల్వ్ చేయగలరు. సో దీంట్లో మనకి చిన్న నంబర్స్ అంటే ఫస్ట్ రుణ సంఖ్యలకు వెళ్ళాలి, అది కూడా 0 కంటే ఎడం వైపున ఉన్నాయి కాబట్టి అవన్నీ చిన్నవి. దీంట్లో మనకి రెండు ఉన్నాయి రుణ సంఖ్యలు, -5 -8. మళ్ళీ దీంట్లో ఏది చిన్నదో చూసుకోవాలి. సో -5 కంటే -8 చిన్నది, -5 0కి దగ్గరగా ఉంది. ఇటు 0 నుంచి స్టార్ట్ చేస్తేనే మనకి వాల్యూ తగ్గుతుంది. సో -5 ముందుంది అంటే ఇది పెద్దది, -8 దీనికంటే వెనకల ఉంది. కాబట్టి ఫస్ట్ వచ్చేసి మనకి -8. సెకండ్ ఆబ్వియస్ గా క్లియర్ గా -5 అని అర్థమవుతుంది. తర్వాత 0 లేదు ఇక్కడ. సో నెక్స్ట్ 1 2 ధన సంఖ్యలు. సో ధన సంఖ్యలో మనకి తెలిసిపోతుంది 1 చిన్నది, 2 పెద్దది. సో చిన్న నుంచి పెద్ద ఆరోహణ క్రమము -8 -5 1 2. ఇది ఇంకొక ఎగ్జాంపుల్ చెప్దాము. నెక్స్ట్ సిరీస్ వచ్చి -4 -3 -5 అండ్ 2. మళ్ళీ సేమ్ చిన్న నుంచి పెద్ద. సో చిన్న అంటేనే మనం వెళ్ళాల్సింది రుణ సంఖ్యలకి. రుణ సంఖ్యలో మళ్ళీ ఏది చిన్నది? సో -5 చిన్నది, -5 ఇక్కడ ఉంది. -4 దానికంటే ముందుంది కాబట్టి 0కి దగ్గరగా వెళ్తుంది కాబట్టి పెద్దది. -3 మళ్ళీ ఇది కూడా 0కి దగ్గరగా ఉంది, 3. తర్వాత మిగిలింది ధన సంఖ్య, సో అది అన్నిటికంటే పెద్దది. సో థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మీరే హోంవర్క్గా చేయండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, కింది పూర్ణ సంఖ్యలను అవరోహణ క్రమంలో రాయండి. సో ఇప్పుడు ఇంతసేపు మనం చూసింది ఏంటి? ఆరోహణ క్రమం. ఇప్పుడు అవరోహణ క్రమము అంటే డిసెండింగ్ ఆర్డర్ ఇంగ్లీష్లో. సో డిసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటి? పెద్ద నుంచి చిన్న. ఫస్ట్ ఇచ్చిన సిరీస్ ఏంటి? -2 -3 -5. ఓకే, అవరోహణ అంటే డిక్రీజింగ్ ఆర్డర్లో రాయాలి, ఆరోహణ అంటే ఇంక్రీజింగ్ ఆర్డర్.
సో ఫస్ట్ డిక్రీజింగ్ ఆర్డర్లో రాయాలి అంటే పెద్ద నుంచి చిన్నగా వెళ్ళాలి, అంటే వాల్యూ తగ్గుతూ ఉండాలి. సో ఫస్ట్ ఏముండాలి? పెద్ద వాల్యూ ఉండాలి. దీంట్లో అన్ని రుణ సంఖ్యలే ఉన్నాయి. దీంట్లో పెద్దది ఏది? -2. ఎందుకు? 0కి దగ్గరగా ఉంది. తర్వాత -3, తర్వాత -5. సో ఇది ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన క్రమంలోనే మనకు కరెక్ట్ గా వచ్చింది. Second -8 comma -2 comma -1. So ఇప్పుడు ఏంటి, మనము పెద్ద నుంచి చిన్న డిక్రీజింగ్ ఆర్డర్, అవరోహణ క్రమము. అంటే పెద్దది ఏది? -1, 0కి దగ్గరగా ఉంది. -2 నెక్స్ట్ they, -8 అంటే -1 -2 -8, -8 చాలా చిన్నది. ఇప్పుడు సిక్స్త్ క్వశ్చన్ చూద్దాము. కింద ఇవ్వబడిన సంఖ్యారేఖపై లోపించిన పూర్ణ సంఖ్యలను రాయండి. సో మనకు ఒక సంఖ్యారేఖ ఇచ్చేసారు. లోపించిన అంటే ఇక్కడ ఏమేం లేవో ఆ నంబర్స్, ఆ సంఖ్యల్ని మనం రాయాలి. సో ఫస్ట్ మనకి 0 ఉంది. మనకి ఇది ఈజీ, ముందు ఇది తీసుకుందాం. 0 తర్వాత ఏంటి? 1 2 3 4 ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారు. నెక్స్ట్ 5 6 7 8 ఆల్రెడీ 8 ఉంది, 9. ఇప్పుడు 0 కంటే తక్కువ నంబర్స్ అంటే రుణ సంఖ్యలు. సో ఫస్ట్ 0 కంటే తక్కువ -1 -2 -3 -4 -5 ఆల్రెడీ ఇచ్చేసారు. -6 -7 -8 -9. సో -9 నుంచి 9 దాకా ఉన్నాయి నంబర్స్. ఇప్పుడు మనం 7th question చూద్దాము. క్వశ్చన్లో ఏమిచ్చారు? కింది సంఖ్యారేఖపై భారతదేశంలోని వివిధ ప్రాంతాలలోని 5 నగరాల యొక్క ఒక రోజు ఉష్ణోగ్రతలు గుర్తించబడ్డాయి సెంటీగ్రేడ్స్ లో. సో వాళ్ళు ఇచ్చిన సంఖ్యారేఖ ఇదే మనకి. దీంట్లో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి గుర్తించబడిన నగరాల ఉష్ణోగ్రతలు తెలపండి. సో ఇక్కడ ఏమేం ఇచ్చారు మనకి నగరాలు? Kasauli, Manali, Nainital, Ooty, Bengaluru. So first question వచ్చేసి ఏ ఏ నగరాలు ఉన్నాయో వాటి ఉష్ణోగ్రతలు రాయాలి. సో ఫస్ట్ మనకేంటి, ఇక్కడ నుంచి వద్దాం, ఊటీ. సో ఊటీకి మనకి ఎంత ఇచ్చారు? 15 degrees, 15 degrees centigrade. ఇవన్నీ నంబర్స్ మనకి సెంటిగ్రేడ్ లో ఇచ్చారు క్వశ్చన్ లో. సో ఉష్ణోగ్రతలు ఎప్పుడైనా మనం డిగ్రీ సెంటిగ్రేడ్ లో రిప్రజెంట్ చేయాలి. సో ఊటీ 15. తర్వాత బెంగళూరు ఇచ్చారు. బెంగళూరు వచ్చేసి ఎంత? 20 దగ్గర ఉంది బెంగళూరు, 20 డిగ్రీ సెల్సియస్. ఊటీ 15 దగ్గర ఉంది. నెక్స్ట్ నైనితాల్ ఇచ్చారు.
నైనితాల్ ఎక్కడుంది మనకి? ఇక్కడ 0, 0 కంటే ఎడం వైపున వెళ్తున్నాం కాబట్టి రుణ సంఖ్యలు. ఇది -1, ఇది -2, ఇది -3. సో నైనితాల్ వచ్చేసి -3 డిగ్రీ సెల్సియస్. ఇది ఈక్వల్ టు పెడదాము, మనం మళ్ళీ మైనస్ కి కన్ఫ్యూజ్ అయిపోతాం. So equal to -3 degree centigrade. Next Manali. Manali ఎక్కడ ఉంది మనకి? -3 తర్వాత ఇది -4, ఇది -5 ఆల్రెడీ ఉంది, -6, -7 మనాలి. సో 7 దగ్గర -7 డిగ్రీస్ సెంటిగ్రేడ్. సో మనం ఏంటంటే ఈ 0కి మధ్యలో ఇవి ఇచ్చారు కదా పాయింట్స్ మనకి, ఆ పాయింట్స్ మీద నంబర్స్ సంఖ్యలు రాసుకోవాలి, అప్పుడు మనకు కన్ఫ్యూజన్ ఉండదు. సో ఇప్పుడు -7 తర్వాత ఇది -8, నెక్స్ట్ ఇది 9, ఇది -10 వాళ్ళే ఇచ్చారు. సో కసౌలి నెక్స్ట్ నగరం, అదేంటి -9 డిగ్రీస్. కసౌలి వచ్చేసి -9 degree centigrade. Okay, first question అందరు క్లియరా? జస్ట్ మనం ఏంటంటే వాళ్ళు ఇచ్చిన నంబర్స్ దగ్గర మనము ఈ నంబర్స్ కొన్ని ఇవ్వలేదు వాళ్ళు, కాకపోతే మనం అక్కడ ఇచ్చిన పాయింట్స్ ని కౌంట్ చేసుకుంటూ ఆ నంబర్స్ రిప్రజెంట్ చేసుకోవాలి. Very simple. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్, ఏ నగరం యొక్క ఉష్ణోగ్రత గరిష్టంగా ఉంది? గరిష్టంగా అంటే ఎక్కువ. సో ఎక్కువ అంటే రావాల్సింది మనకి బుర్రలో ధన సంఖ్యలు. సో బెంగళూరు, ఊటీ 15 డిగ్రీస్, ధన సంఖ్యలో రెండే ఉన్నాయి, 15, 20, ఊటీ బెంగళూరు. సో బెంగళూరు వచ్చేసి మనకి గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. నెక్స్ట్, ఏ నగరం యొక్క ఉష్ణోగ్రత కనిష్టంగా ఉంది? కనిష్టంగా ఉంది అంటే తక్కువ, లీస్ట్. సో లీస్ట్ అంటే రుణ సంఖ్యలకు వెళ్ళాలి. రుణ సంఖ్యలు అంటే 0కి ఎడమ వైపు. సో లీస్ట్ అంటే -3 నైనితాల్, -7 మనాలి, -9 కసౌలి. సో -9 అనేది చాలా తక్కువ కాబట్టి 0కి దూరంగా ఉంది ఎడమ వైపున. సో కసౌలి కనిష్ట ఉష్ణోగ్రత. మీరు ఎవరైనా నోట్ చేసుకోవాలనుకుంటే వీడియోని పాస్ చేసేసి నోట్ చేసుకోండి. నెక్స్ట్, ఏ ఏ నగరాల ఉష్ణోగ్రతలు 0 డిగ్రీ కన్నా తక్కువగా ఉన్నాయి? సో 0 డిగ్రీ అంటే ఇది 0 మనకు ఆల్రెడీ ఇచ్చారు. 0 కంటే తక్కువ అంటే రుణ సంఖ్యలు, 0 కంటే తక్కువ. సో ఏ ఏ నగరాలు ఉన్నాయి మనకి? నైనితాల్, మనాలి, కసౌలి, ఈ మూడు నగరాలు. సో ఇవన్నీ 0 కంటే తక్కువ, రైట్? 0 కంటే తక్కువ.
నెక్స్ట్, ఏ ఏ నగరాల ఉష్ణోగ్రతలు 0 కన్నా ఎక్కువగా ఉన్నాయి? 0 కంటే ఎక్కువ అంటే కుడి వైపున, 0కి కుడి వైపున, 0 కంటే ఎక్కువ ఊటీ, బెంగళూరు, ఈ రెండు నగరాలు 0 కంటే ఎక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యాయి. సో పాస్ చేసేసుకొని వీడియో ఈ వాల్యూస్ అన్ని నోట్ చేసుకోండి.